Hello foodies, welcome to Divi Bhuvi vlogs. Bendakaya vepudu జిగురు లేకుండా విడివిడిగా రావాలంటే ఈ చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. దీనికోసం అయితే నేను ఒక హాఫ్ కేజీ వరకు బెండకాయలు తీసుకున్నాను. లేతగా బెండకాయ వేపుడికి లేతవైతే చాలా టేస్టీగా ఉంటుందండి వే కర్రీ. పులుసు కోసం అయితే కాస్త ముదిరినా పర్వాలేదు. ఇలా తీసుకున్న బెండకాయల్ని ఒక రెండు మూడు సార్లు మంచిగా నీటితో కడిగేసిన తర్వాత చివర్లు కట్ చేసుకొని బెండకాయల్ని మరీ పెద్దగా మరీ చిన్నగా కాకుండా కొంచెం మీడియంగా కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఒక కడాయి తీసుకొని దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అవ్వగానే పోపు దినుసులు ఏవైనా పర్వాలేదు, జీరా ఆవాలైతే వేసాను నేను ఇక్కడ. ఆ తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, మూడు నాలుగు పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొంచెం మెంతి కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు కొంచెం ట్రాన్స్పరెంట్గా అయిపోవాలి. కొంచెం మగ్గితే పర్వాలేదు, మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయి మగ్గిపోయిన తర్వాత దానిలో కొంచెం పసుపు వేసుకోవాలి. మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నది వేసేసుకొని ఒక్కసారి కలిపేసి తర్వాత టేస్ట్కి మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత ఈ బెండకాయ ముక్కలు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ బెండకాయ ముక్కలు అన్నింటిని కడాయిలో వేసేసుకోవాలి. కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలాగే ఉంచాలి, కలపకూడదు. ఆ తర్వాత మాత్రమే కలపాలి, ఎందుకంటే దాంట్లో కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది. వెంటనే కలిపామనుకోండి జిగురు జిగురుగా వచ్చేస్తుంది. అలా ఒక పది నిమిషాల పాటు మూత పెట్టకుండా ఉంచాలండి. మీడియం ఫ్లేమ్లో చేయాలి ఇదంతా. హై ఫ్లేమ్లో చేస్తే మాడిపోతుంది. ఇలా ఒక టెన్ మినిట్స్ తర్వాత కలిపేసుకోవాలండి. దానిలో వాటర్ ఇంకిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇది కొంచెం కుక్ అయిపోతుందండి. కలర్ కూడా కొంచెం మారుతుంది. బెండకాయ గ్రీన్ నుంచి కొంచెం డార్క్ గ్రీన్కి వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కదా, పచ్చిమిర్చి ఎక్కువగా ఉండాలి, రెడ్ చిల్లీ పౌడర్ తక్కువగా ఉండాలి. సో మీరు కారం ఎక్కువగా తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వరకు వేసాను అంతే. కారం ముందే వేస్తే ఎక్కువగా ఫ్రై అయిపోతుందండి, కలర్ కొంచెం మరీ డార్క్గా అయిపోతుంది. ఇంకా ఫైనల్లీ కొత్తిమీరని స్ప్రింకిల్ చేసేసుకోవాలి. మళ్ళీ ఒక్కసారి కలిపేసుకున్నాము, ఒక టూ టు త్రీ మినిట్స్ ఉంచేసాము అంటే బెండకాయ మొత్తం ఫ్రై అయిపోతుందండి. ఇక్కడ మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదండి, బెండకాయ అనేది కొంచెం చిన్నగా అయిపోతుంది, అయి డార్క్ కలర్కి మారుతుంది. అప్పుడు తీసేసుకోవాలండి, మొత్తం విడివిడిగా అయిపోతుంది, జిగురు అనేది ఏమాత్రం ఉండదు. మామూలుగా ఎక్కువగా కలుపుతూ ఉంటే ఆ గింజలన్నీ సపరేట్ అయిపోతాయి, సో ఎక్కువగా కలపకూడదు. ఇక మన bendakaya vepudu రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా ఇలా ఉండాలండి.
వచ్చిందో.
ఈ bendakaya vepudu పప్పుకి, సాంబార్కి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. అన్నంలో కూడా కలుపుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. ఇలా కనుక మీరు చేసినట్టయితే బెండకాయ తినని వాళ్ళు కూడా, ఇష్టపడని వాళ్ళు కూడా తింటారు. అలాగే బెండకాయ కర్రీనే తింటారండి, అసలు అంత బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. చిన్న టిప్స్ అండి, రెండే రెండు టిప్స్. కడాయిలో బెండకాయ వేయగానే మూత పెట్టకూడదు, అలాగే ఎక్కువసార్లు కలపకూడదు. అంతే కదండి. ఈ సింపుల్ టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరొక మంచి రెసిపీతో కలుద్దాం.